గుడ్డు రోజూ చూసేదే కదా, కాని ఇందులో మనకు తెలియని ప్రమాదాలు, పోషకాలు రెండూ ఉన్నాయి. అవేంటో చూద్దాం. పచ్చి గుడ్లు తాగితే బోలెడు బలం వస్తుందని చాలామంది నమ్ముతారు. అసలు నిజమేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడే ఓ పెద్ద చిక్కుంది. పచ్చిగుడ్లలో బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ప్రమాదం దాగుంది. ఈ ప్రమాదానికి కారణం సాల్మోనెల్లా అనే బ్యాక్టీరియా. పచ్చిగుడ్లలో ఇది ఉండే అవకాశముంది. ఈ ఇన్ఫెక్షన్ వస్తే కడుపు నొప్పి, విరేచనాలు, జ్వరం వంటి తీవ్రమైన లక్షణాలు కనిపిస్తాయి. మరి ఇన్ని ప్రమాదాలుంటే గుడ్లను సూపర్ ఫుడ్ అని ఎందుకంటారు? అంతా వాటిలోని పోషకాల మహిమే. ఒక్క గుడ్డులోనే ప్రోటీన్లు, మంచి కొవ్వులు, విటమిన్లు అన్నీ ఉన్నాయి. అందుకే అది పోషకాల గని. ముఖ్యంగా ఇందులో ఉండే ఆరు నుంచి ఏడు గ్రాముల హై క్వాలిటీ ప్రోటీన్ చాలా ప్రత్యేకం. చాలామంది పచ్చసొనలోని కొవ్వు గురించి కంగారు పడతారు. కానీ ఆ కొవ్వు నిజంగా అంత చెడ్డదా? నిజానికి అందులో డెబ్భై శాతం ఆరోగ్యానికి మేలు చేసే మంచి కొవ్వులే. ఆశ్చర్యంగా ఉంది కదూ? పోషకాలు సరే, కానీ కొందరికి గుడ్లు అస్సలు పడవు. అదే అలర్జీ. దాని గురించి చూద్దాం.
దాదాపు రెండు శాతం మంది పిల్లల్లో ఈ గుడ్డు అలర్జీ కనిపిస్తుంది. ఇది మరీ అంత ఎక్కువ కాదు.
శుభవార్త ఏంటంటే వాళ్లలో డెబ్భై శాతం మందికి పదహారు ఏళ్లు వచ్చేసరికి ఈ అలర్జీ తగ్గిపోతుంది. అయితే అలర్జీకి, ఇంటాలరెన్స్కి చాలా తేడా ఉంది. ఆ తేడాలేంటో ఇప్పుడు చూద్దాం. అన్ని విషయాలు చూసాం కదా, మరి గుడ్లు తినడానికి సురక్షితమైన పద్ధతి ఏంటి? చాలా సింపుల్. గుడ్లను ఎప్పుడూ బాగా ఉడికించి తినాలి. అప్పుడే బ్యాక్టీరియా చనిపోతుంది. పచ్చిగుడ్ల వల్ల వచ్చే కొద్దిపాటి ప్రయోజనం కోసం ఇంత పెద్ద ఇన్ఫెక్షన్ రిస్క్ తీసుకోవడం అవసరమా?